హాయ్ ఫ్రెండ్స్, Venky Updates కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి నిన్న జరిగినటువంటి ఇండియా అమెరికా మ్యాచ్ గురించి. ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరులో జరుగుతున్నటువంటి ఈ టోర్నీలో మన ఇండియా గత న్యూజిలాండ్తో జరిగిన టోర్నమెంట్లో జైత్రయాత్ర కొనసాగించి అద్భుతమైన బ్యాటింగ్తో అమెరికాను ముచ్చెమటలు పట్టు పడుతుంది పట్టిస్తుందని చెప్పేసి ఊహించుకున్నాం. కానీ ఇక్కడ రివర్స్లో జరిగింది. తిరగా ముచ్చెమటలు పట్టించింది మాత్రం తిరిగి మన ఇండియన్ టీంకి అమెరికా వాళ్ళు ముచ్చెమటలు పట్టించారు. అద్భుతమైన ఆట తీరుతో బౌలింగ్ చేస్తూ ఇండియన్ బ్యాటింగ్ లైనప్ను పూర్తిగా దెబ్బతీసి పై చేయి సాధించారని మనం చెప్పొచ్చు. చాలామంది ఇది అమెరికా టీం కాదు, Bharat B team, Bharat B team అని చెప్పేసి అందరూ అంటున్నారు. అసలు ఇలా ఎందుకు కామెంట్ చేస్తున్నారనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్ వచ్చి ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ టోర్నీలో అమెరికా జట్టును NRI ప్రవాస భారతీయులుగా పిలవడానికి గల కారణాలు ఏంటంటే, దాదాపు తొమ్మిది మంది భారతీయ సంతతి ఆటగాళ్ళు వాళ్ళ జట్టులో ఉన్నారు. అంతేకాదు, అందులో ఒకరిద్దరు మినహా మిగతా వారంతా భారత దేశవాళీ క్రికెటర్లు కావడం ఏంటంటే అదొక చెప్పుకోవాల్సిన విషయం. చివరికి అమెరికా కెప్టెన్ మోనాంక్ పటేల్ కూడా మన దేశానికి చెందినటువంటి గుజరాత్ రాష్ట్రం తరపున under sixteen, under nineteen cricket ఆడారు. భారత్ క్రికెట్లో నెలకొన్న పోటీతో అవకాశాలు లేక అమెరికా పౌరసత్వం తీసుకొని ఆ జట్టు తరపున అంతర్జాతీయ క్రికెట్ ఆడుతున్నారు. దాంతోనే భారత్తో ముంబై వేదికగా జరిగిన తమ తొలి మ్యాచ్లోని ఈ NRI ఆటగాళ్ళందరూ కూడా నిప్పులు చెలరేగారు. ఇప్పుడు మోనాంక్ పటేల్ గురించి తెలుసుకున్నాం కదా. తర్వాత సౌరభ్ నేత్రావల్కర్, ఈయన మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. ముంబైకి చెందిన సౌరభ్ నేత్రావల్కర్ ముంబై మాజీ రంజీ ప్లేయర్. రెండు వేల పది అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో భారత్ జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. సౌరభ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. ముంబైలో చదువు పూర్తి చేసిన తర్వాత అమెరికాలోని ప్రతిష్టాత్మక కార్నెల్ యూనివర్సిటీలో మాస్టర్స్ చేశారు. ప్రస్తుతం ఆయన అమెరికాలోని ప్రముఖ టెక్ సంస్థ ఒరాకిల్లో సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ అమెరికా జట్టులో కీలక బౌలర్గా రాణిస్తున్నాడు. ఇకపోతే హర్మిత్ సింగ్, మహారాష్ట్రలోని ముంబైకి చెందిన హర్మిత్ సింగ్ కూడా ముంబై జట్టు తరపున రంజీ క్రికెట్ ఆడారు. సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో అతను కొన్ని మ్యాచ్లు బరిలోకి దిగాడు. రెండు వేల పన్నెండులో ప్రపంచ కప్ గెలిచిన భారత్ అండర్ నైన్టీన్ జట్టులో సభ్యుడిగా కూడా ఉన్నాడు. అమెరికా జట్టులో స్పిన్నర్గా సత్తా చాటుతున్నాడు. భారత్తో మ్యాచ్లో హార్దిక్ పాండ్యా అక్షర్ను అక్షర్ పటేల్ను పెవిలియన్ చేర్చాడు. ఇకపోతే మిలింద్ కుమార్, ఢిల్లీకి చెందిన మిలింద్ కుమార్ గతంలో ఢిల్లీ, సిక్కిం తరపున రంజీ మ్యాచ్లు ఆడాడు. IPLలో ఢిల్లీ డేర్ డెవిల్స్, ఆర్సీబీ జట్లలో కూడా సభ్యుడిగా కొనసాగుతున్నాడు. శుభం రంజనే, ఈయన మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. ముంబైకి చెందిన శుభం రంజే.
ముంబై తరపున రంజీ క్రికెట్ ఆడారు. ఇతను కూడా సూర్య సారథ్యంలోనే రంజీ మ్యాచ్లు ఆడారు. IPL లో రాజస్థాన్ రాయల్స్కి ఎంపికయ్యారు. సాయితేజ ముక్కాముల్లా అమెరికాలోనే స్థిరపడిన తెలుగు కుటుంబానికి చెందిన యువ బ్యాటర్ సాయితేజ ముక్కామల్ల. వారి తల్లిదండ్రుల స్వస్థలం మన ఆంధ్రప్రదేశ్. సంజయ్ కృష్ణమూర్తి కర్ణాటకకు చెందిన సంజయ్ కృష్ణమూర్తి బెంగళూరులో క్రికెట్ ఓనమాలు నేర్చుకున్నాడు. ఆ తర్వాత అమెరికాకు వెళ్ళి ఆ జాతీయ జట్టు తరపున ఆల్రౌండర్గా రాణిస్తున్నాడు. నోస్తూస్ కెంజిగే కర్ణాటకలోన చిక్కమగళూరుకు చెందిన నోస్తూస్ కెంజిగే అమెరికా వెళ్ళారు. ఆయన అక్కడ స్థిరపడ్డారు. జెస్సీ సింగ్ అమెరికాలోని న్యూయార్క్లో జన్మించినప్పటికీ అతని కుటుంబ మూలాలు మాత్రం మన భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రంలోనే ఉన్నాయి. మిగతా ఆరుగురిలో ముగ్గురు పాక్ సంతతి చెందిన వ్యక్తులు, మరో ఇద్దరు సౌత్ ఆఫ్రికా సంతతి ప్లేయర్లు ఉన్నారు. ఒకరు శ్రీలంక సంతతి ఆటగాళ్లు కావడం గమనార్హం. దీంతోనే ఇది అమెరికా జట్టు కాదు, NRI టీం అని నెటిజన్లు అందరూ కూడా కామెంట్ చేస్తున్నారు. భారత్తో జరిగిన మొదటి టీ ట్వంటీలో భారత్ బ్యాటింగ్ ఆర్డర్ను USA బౌలర్సు చాలా బాగా నియంత్రించగలిగారు. దీనితో ఇండియా నిర్ణీత ఇరవై ఓవర్లకి నూట అరవై ఒక్క పరుగులు చేసింది. భారత్ ఇన్నింగ్స్లో ఎనభై పరుగులతో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడిన సూర్యకుమార్ యాదవ్ని అభినందించాలి. నూట అరవై రెండు పరుగుల లక్ష్య ఛేదనలో USA బ్యాట్స్మెన్స్కు ఇండియా బౌలర్లు చుక్కలు చూపించి సిరాజ్, హర్షదీప్, వరుణ్, అక్షర్ పటేల్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి అమెరికా బ్యాట్స్మెన్స్ను నూట ముప్పై రెండు పరుగులకే నియంత్రించారు. దీంతో ఇండియా ఇరవై తొమ్మిది పరుగులతో ముంబైలోన మొదటి టీ ట్వంటీలో విజయం సాధించింది.